జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ నాశనానికి కారణం ఏమిటో చెబుతాను విను అని అమ్మవారైతే అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశము. ఇనుమును ఎవరూ నాశనం చేయలేరు. దానికి పట్టిన తుప్పే కదా దాన్ని నాశనం చేస్తుంది. అలాగే మనిషిని ఎవరూ నాశనం చేయరు. అతడి చెడు ఆలోచనలే నాశనం చేస్తాయి. ఇది రమణ మహర్షి మహితోక్తి. సృష్టిలో మనిషి ఉత్కృష్ట జీవి, తెలివిగల ప్రాణి. అటువంటి మనిషి పతనానికి ఎవరూ కారకులని ప్రత్యేకించి వెదకనక్కర్లేదు. తన విస్న వినాశనానికి తానే కారకుడు. జీవిత గమనంలో మనం చేసే పనులకు ఆలోచనలే ప్రతిపాదిక. వాటికి క్షేత్రం మనసు. నేలలో వేప విత్తనం నాటితే వేప మొక్క మొలుస్తుంది. మామిడి విత్తనం వేస్తే మామిడి చెట్టు తయారవుతుంది. మనిషి జీవన సాఫల్య వైఫల్యాలకు మనసులోని ఆలోచనలే కారణమవుతాయి. ఏ మనిషినైనా సరే శిఖరాగ్రం మీద నిలబెట్టాలన్నా, అధపాతాళానికి తొక్కేయాలన్నా ఆ పని ఎవరో పని కట్టుకొని చేయనక్కర్లేదు. అతడి ఆలోచన విధానమే ఆ కార్యం నిర్వహిస్తుంది. గౌతమ బుద్ధుడు ప్రవచించిన అష్టాంగ మార్గంలో ఒకటి సమ్యక్ ఆలోచన. మన ఆలోచనలు సవ్యంగా, సక్రమంగా ఉండాలని దీని భావం. మన మనసు ఒక ఇల్లు అనుకుంటే ఇంటి దొంగలు ఆరుగురు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలని అందరికీ తెలిసిన వారే. తెలిసినా అప్రమత్తంగా ఉండడం చొరబాటుకు అవకాశం ఇస్తాము. నష్టపోయాక విచారిస్తే ఏం లాభం? అందరికంటే అధికంగా సంపాదించాలి, ఎలాగైనా ఏం చేసైనా సంపాదించాలి. అందులోనే ఆనందం ఉంది. అదే జీవిత పరమార్థం. ఇలా సాగుతుంది ఒకటి ఆలోచన. అందరికీ నేనే పెద్దగా ఉండాలి, అందరిపైన పెత్తనం చెలాయించాలి. పెద్దరికం కోసం, అధికారం కోసం వంచన, కుట్ర, కుతంత్రం ఏం చేసినా తప్పు కాదు. ఇలా ఆలోచించే వాళ్ళు నేడు చాలామంది కనిపిస్తున్నారు. తనకంటే మంచి స్థితిలో ఉన్నవారిని చూసి, సమర్థుణ్ణి, ప్రతిభావంతుని చూసి అసూయపడటం, వారిని ఎలా నాశనం చేయాలి అని ఆలోచించడం చాలామందికి అలవాటు. చూసిందల్లా నాకు దక్కాలి, అది దేశ సంపదైనా పరాయివాడి భార్య అయినా నేను ఆశించింది అందాల్సిందే తపన పడే వారి సంఖ్య తక్కువేమీ కాదు.
వీరంతా శారీరకంగానూ సంపదల్లోనూ బలవంతులే, కానీ నైతికంగా అతి దుర్బలరు. వారి ఆలోచనలన్నీ బలహీనమైనవే. రావణుడు వేద వేదాంగ పారంగతుడు, శివపూజా తత్పరుడు, వరదాన బలాన్వితుడు, మహాబల సంపన్నుడు, శత్రుజన భయంకరుడు, యుద్ధతంత్ర కోవిదుడు. ఇన్ని మేలిమి గుణాలు గల వ్యక్తిలో రెండే రెండు బలహీనతలు: స్వాతిశయం, కాముకత, రజస్త సమోగుణాలు వాటి మూలకందాలు. స్వాతిశయం రావణుడిలో మొదటి నుంచి రగులుకున్నది. మధ్యలో మొలకెత్తింది, ముదిరింది కాముకత. మొత్తానికి రెండు విషపు కోరలతో అతన్ని కాటువేశాయి. దుష్టుల పట్టికలో అగ్రస్థానంలో నిలిపాయి. భారతీయులు పరమ పవిత్రంగా భావించే దాంపత్య జీవితాన్ని, పాతివ్రత్య ధర్మాన్ని భగ్నం చేయడానికి పూనుకోవడమే రావణుడు చేసిన మహాపాపం. అసూయ, క్రోధం, దురాభిమానం మనసు నిండా నింపుకున్న దుర్యోధనుడి పతనానికి ఇతరులెవరూ కారణం కాదు. అతడు సుయోధనుడు, అభిమానధనుడు. ధర్మమేమిటో నాకు తెలుసు, కానీ నా మనసు ధర్మ మార్గంలో వెళ్ళలేదు. అధర్మ మార్గం అంటే ఏమిటో కూడా తెలుసు, అది నన్ను విడిచిపెట్టడం లేదు అని ఒక దశలో అతడే చెబుతాడు. ఎన్ని ప్రజ్ఞలున్నా, ఎంత అర్ధ అంగబలమున్నా మనసులో మంచి ఆలోచనలు పుట్టకపోతే, అధర్మ మార్గంలో ప్రవర్తిస్తే ఎంతటి వారికైనా సరే పతనము అనేది తప్పదు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.